హాయ్ అండి, నమస్తే. నేను srilatha. రండి కొంచెం దగ్గరకని కెమెరా దగ్గరకని చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క మీకు ఎవరికైనా పరిచయమైనా, పరిచయం ఉంటే మాత్రం కంపల్సరీ నాకు కామెంట్ పెట్టండి. ఇదైతే పూల మొక్క అయితే కాదండి, నేను అనుకోవడం అయితే అది క్రోటన్ మొక్కే అనుకుంటున్నాను. క్రోటన్ మొక్కనే మనకు ఇంట్లో ఉన్న coleus మొక్కని దీన్ని నేను పోల్చి చూస్తున్నాను. అంటే మీకు ఏదన్నా ఎవరికన్నా ఐడియా వస్తుందేమో, దాని పేరేమన్నా చెప్తారేమో అని అనుకుంటున్నాను. చూడండి, ట్రై చేయండి మీరు కూడా. అయితే నేను అనుకోవడం మట్టుకు అది coleus జాతిదే అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం మనము పక్క పక్కన పెట్టి నేను చాలాసేపు చూశానండి దాన్ని దీన్ని. చాలాసేపు చూస్తే నాకు రెండు కూడా దగ్గర పోలికల్లాగా అనిపించినాయి. కాకపోతే అదేమో ఆకు మనకు coleus ఎట్లుంటుంది, ఇట్లా మామూలుగా ఒక షేప్ లాగా ఉంటుంది కదా, ఇదేమో మనము డిజైన్ చేసాము అలా ఉంటుంది కదా. ఇదేమో మనం డిజైన్ డిజైన్ పేపర్ని కట్ చేస్తే ఉంటుంది చూడండి, అలా ఉందండి. అసలు ఎంత ముద్దుగుంది చూడండి. అసలు చామంతి రెక్కలు ఉంటే చూడండి అలా అలా ఉంది అనుకుంటానండి. చామంతి కూడా కాదండి, పట్నం బంతి అంటారు చూడండి, వాటి రెక్కల్లాగా అనిపిస్తుంది. కానీ అది లీఫేనండి, అదైతే పువ్వు కాదు, లీఫే. క్రోటన్ మొక్కే ఫిక్స్, అది మాత్రం ఫిక్స్ క్రోటన్ మొక్కనే. అయితే ఒక పెద్ద కొమ్మనే తీసుకొచ్చాను, దాన్ని పెట్టి చూద్దాము. ఒక వారం రోజుల తర్వాత దాని రిజల్ట్ ఎట్లుంటుందో చూసి చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో దగ్గర నుంచి చూస్తే. నేనైతే తడిమి తడిమి చూసుకున్నానండి, అంత ముద్దుగా అనిపించింది నాకు. దాన్ని ఒక మూడు భాగాలుగా చేసి పెడుతున్నాను. ఒకవేళ మంచిగా అది నాటుకొని ఒక వన్ వీక్ తర్వాత మీకు కూడా చూపిస్తాను. నాటుకుంటే కనుక మళ్ళీ ఒక కొమ్మ తెచ్చి మళ్ళీ ఒక కుండీలో పెట్టుకుందామండి. చిన్న చిన్న వాటిలో పెడదాము. ఎవరికన్నా కావాలంటే కూడా ఇవ్వటానికి కూడా ఉంటుంది కదా. ఎందుకంటే నేనైతే చూడలేదండి. మీలో ఎవరికన్నా ఈ మొక్క పేరు తెలిసినా, ఈ క్రోటన్ పేరు తెలిస్తే కనుక నాకు కంపల్సరీ కామెంట్ రూపకంగా తెలపండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇన్ని క్రోటన్స్ చూస్తున్నాను, దీన్ని అయితే ఫస్ట్ టైమే చూస్తున్నాను అనుకుంటున్నానండి. చాలా అంటే మనకు చెట్లలో క్రోటన్ మొక్క పెడితే మాత్రం అది పువ్వులాగా చాలా బాగుంటుందండి. మనకు గ్రీన్వి చాలా ఉన్నాయి కదా, అందుకే ఈ red combination, pink combination, red కూడా కాదు అది పింక్ బ్రౌన్ కాంబినేషన్ కూడా మన చెట్ల మధ్యలో ఆ కుండీ కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా అనిపించింది. దాన్ని చాలా అపురూపంగా పెడుతున్నానండి, చూద్దాము. అంతే అపురూపంగా అది పెరగాలని కూడా అనుకుంటున్నాను. పెరగాలి, మళ్ళీ మన దగ్గర నుంచి ఎవరికైనా ఇద్దరు ముగ్గురికైనా ఇవ్వాలి కదండి ఆ మొక్క, ఇస్తేనే కదా అప్పుడు మనకు ఆనందము కదా. చూసారా, దాన్ని నాలుగు భాగాలుగా చిన్న చిన్న నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టాను. ఎందుకంటే ఆ పట్టినే అంత పెద్ద కొమ్మ పెట్టినా కూడా వస్తుందో రాదో అని అదొక డౌట్ వచ్చి కట్ చేసి పెట్టాను. మనం coleus అయితే అలానే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెడతాం కదా, అదేలాగా అయితే పెట్టానండి. చూద్దాము రావాలి, వస్తుంది కంపల్సరీ. మనము కేర్ తీసుకుంటాం కదా. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీకు కనుక నా వీడియోలు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అలా చేయకండి.